హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మనం ఎండబెట్టిన కొబ్బరి ఈ విధంగా అయిపోయిందంటే దాన్ని పడేయాల్సిన పని లేదండి. నేను ఈ వీడియోలో చెప్తాను ఏ విధంగా క్లీన్ చేసుకోవాలని. ఆ విధంగా క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది ఆయిల్. కానీ నేను వచ్చేసి ఎండబెట్టిన కొబ్బరి అంతా బాగుంది అని చెప్పి ఒక బ్యాగ్లోకి వేసి పెట్టేశానండి. కొద్ది రోజుల తర్వాత తీసి చూస్తే కొబ్బరి అంతా చాలా పురుగు పట్టిపోయింది, చాలా బూజు వచ్చేసింది, కొబ్బరి అంతా వేస్ట్ అయిపోయేలాగా ఉందనిపించింది. చూడండి కొబ్బరి అంతా కానీ ఎలా అయిపోయిందో. ఈ కొబ్బరి నేను వచ్చేసి ఆయిల్ ఆడించుకొచ్చిన తర్వాత కానీ చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా చేసామంటే నేను వచ్చేసి ముందుగా ఈ బ్యాగ్ మొత్తం అంతా కొబ్బరిని అంతా ఉంచేసానండి.
అలాగే ఆయిల్ ఆడించుకొచ్చేసామంటే స్మెల్ అనేది కొంచెం కుళ్ళిపోయిన వాసన లాగా వస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే మనం ఈ కొబ్బరిని వచ్చేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే స్మెల్ కానీ చాలా బాగుంటుందండి.
వర్షాకాలం అప్పుడు కొబ్బరిని మనం ఎంత బాగా ఎండబెట్టినా కానీ కాస్త చెమ్మ ఉంటే చాలండి, బూజు వచ్చేస్తుంది కొబ్బరి అంతా కానీ. ఈ విధంగా చిప్పలనంతా పగలగొట్టేసి చిన్న చిన్న పీసులుగా చేసుకునేసి చాకుతో ఈ విధంగా కొబ్బరిని అంతా తీసేసుకోవాలండి. పెద్ద పెద్దగా ఉన్నా కూడా పర్వాలేదు, కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేయాల్సిన పని లేదు. ఈ విధంగా పెద్దగా ఉన్న పీసులంతా కానీ అలాగే పెట్టేసుకోవాలి, చిన్నగా కట్ చేయాల్సిన పని లేదు. మనం క్లీన్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది మరీ చిన్న చిన్నగా ఉంటే. ఈ విధంగా పెద్దగా ఉన్నాయంటే క్లీన్ చేసేదానికి కానీ ఈజీగా ఉంటుంది.
సపరేట్ చేసుకున్నాను కదండి. మంచినీళ్ళని హాఫ్ వరకు బకెట్లోకి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ మొత్తం కొబ్బరిని అంతా అందులోకి వేసి ఒక రెండు మూడు సార్లు బాగా ఈ విధంగా కలబెట్టామంటే కొబ్బరిలో ఉన్న డస్ట్ అంతా కానీ బయట వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఈ కొబ్బరిని మనం పక్కన ఒక సంచి పెట్టుకుని ఆ సంచి పైకి వేసుకోవాలి. మొత్తం కొబ్బరిని అంతా ఈ విధంగా సంచి పైన వేసుకుని ఈ వాటర్ ఉంచేసేయాలి. వాటర్ అంతా వంచేసిన తర్వాత మళ్ళీ సంచి పైన ఉన్న కొబ్బరిని అంతా బకెట్లోకి వేసుకోవాలి.
కొబ్బరి అంతా బకెట్లోకి వేసుకున్న తర్వాత వాటర్ ఎక్కువగా పట్టుకోకండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అంతా సరుపు వేసుకొని మొత్తం కొబ్బరిని అంతా ఈ విధంగా సరుపులో బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి.
ఈ కొబ్బరిని వచ్చేసి నానబెట్టుకోవాలి.
ఆ కొబ్బరి అలా అయిపోయిందనేసి ఈ కొబ్బరిని సపరేట్గా పెట్టుకున్నానండి. ఈ కొబ్బరి కొంచెం బాగుందనేసి ఈ కొబ్బరిని సపరేట్గా నానబెట్టుకున్నాను. ఈ కొబ్బరిని కానీ ఈ విధంగా బకెట్లోకి వేసేసి కొద్దిగా సరుపు వేసి నానబెట్టేసాను అనమాట. ఈ రెండు బకెట్లో ఉన్న కొబ్బరి కానీ రెండు మూడు గంటల వరకు నానబెట్టుకోవాలండి. నానిన తర్వాత చూద్దామండి. ఒక రెండు మూడు గంటల తర్వాత చూడండి వాటర్ అంతా కానీ ఏ విధంగా కలర్ చేంజ్ అయిపోయినాయో. ఈ కొబ్బరిలో ఉన్న మురికి, కొబ్బరి పాడైపోయింది అంతా కానీ మెత్తబడుతుంది. అది ఏది బాగుంది ఏది బాగలేదు అనేది మనకు బాగా తెలుస్తుందండి. అందుకోసం అనేసి ఒక రెండు మూడు గంటల వరకు నానబెట్టుకోవాలి కొబ్బరిని. చూడండి కొబ్బరి కానీ చాలా తెల్లగా వచ్చేసింది అనమాట. నేను వచ్చేసి ఒక్కొక్క కొబ్బరి ముక్కని తీసుకుని ఈ విధంగా
ఇలా గోరుతో మనం అన్నామంటే పైన ఉన్న బ్లాక్ అదంతా వచ్చేస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒక బకెట్లోకి నీళ్ళు తీసుకుని అందులోకి ఈ కొబ్బరిని మనం ఇలా అన్నదంతా కానీ వేసుకోవాలి.
మనం ఈ విధంగా సరుపేసి నానబెట్టామంటే చాలా నల్లగా ఉన్న కొబ్బరి కానీ ఈ విధంగా తెల్లగా వచ్చేస్తుందండి. ఎక్కువగా వేస్ట్గా ఉన్న కొబ్బరి కానీ ఏది వేస్ట్ అయిపోయింది అనేసి తెలుస్తుంది బాగా. మనకు నానబెట్టకపోయామంటే కొబ్బరి అంతా ఒకటేగా అనిపిస్తుంది, నల్లగా అయిపోయినా బూజు పట్టినా అంతా ఒకటేగా అనిపించేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా మనం సరిపేసి నానబెట్టినామంటే ఏ కొబ్బరి బాగుంది ఏది బాగలేదనేది తెలుస్తుంది. ఆయిల్ అంతా కానీ కలర్ చేంజ్ అయిపోతుంది, స్మెల్ అనేది వచ్చేస్తుంది ఇలాంటి కొబ్బరి వేసామంటే. అలాంటి కొబ్బరిని ఈ విధంగా సపరేట్ చేసుకుని పక్కకి వేసుకునేయాలి. ఈ విధంగా నేను మొత్తం కొబ్బరిని అంతా కానీ ఈ విధంగా క్లీన్ చేసుకుని బకెట్లోకి వేసుకున్నాను. ఇలా ఒక్కొక్క పీసే తీసుకొని ఇలా గోరుతో మనం బాగలేని పార్ట్ని అంతా ఈ విధంగా తీసేసామంటే వచ్చేస్తుంది అనమాట. మెత్తగా ఉంటుంది, అప్పుడు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ విధంగా మొత్తం కొబ్బరిని అంతా బకెట్లోకి వేసుకునేసిన తర్వాత ఈ వాటర్ని వంచేసి కొంచెం మంచినీళ్ళు వేసి బకెట్ని కడిగేసుకుని మళ్ళీ ఈ కొబ్బరిని అంతా ఎత్తి ఇందులోకి వేసుకునేయాలి.
తర్వాత వచ్చేసి ఈ చిన్న బకెట్లో నానబెట్టాను కదండి ఆ కొబ్బరిని. ఇప్పుడు ఆ కొబ్బరిని కానీ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆ కొబ్బరిలో కానీ కొంచెం నల్లగా ఉన్న కొబ్బరి అలాంటిదంతా ఉంది, కుళ్ళిపోయిన కొబ్బరిగానే ఉంది. నీళ్ళలో నానింది కాబట్టి మనం గోరుతో ఇలా అన్నామంటే ఆ బ్లాక్గా ఉన్నదంతా కానీ వచ్చేస్తుంది, కుళ్ళిపోయినదంతా కానీ. కొబ్బరి అప్పుడు నీట్గా ఉంటుందండి చూడడానికి.
ఈ విధంగా క్లీన్ చేసుకున్న కొబ్బరిని అంతా ఒకే బకెట్లోకి వేసుకునేసి ఇంకా మంచినీళ్ళు ఒక రెండు మూడు సార్లు పోసి బాగా చేత్తో ఈ విధంగా ఎక్కువ సార్లు కలపాలండి. ఈ విధంగా కలిపామంటే సరుపు వాటర్ అంతా వెళ్ళిపోతుంది. వాటర్ కానీ చూడండి ఇప్పుడు బురుగు అనేది లేకుండా ఉంది కదా, ఈ విధంగా చేసుకోవాలన్నమాట.
ఈ బకెట్లో ఉన్న నీళ్ళన్నీ వంచేసి ఇప్పుడు ఈ కొబ్బరిని మనం వచ్చేసి సంచి పైన ఆరబెట్టుకోవాలండి. కింద పెట్టామంటే దుమ్మంతా మళ్ళీ కొబ్బరికంతా అంటుకునేస్తుంది. కొబ్బరిని అంతా కానీ చల్లా చెదురుగా ఎండబెట్టకూడదండి, ఈ విధంగా వరుసగా పెట్టి ఎండబెట్టుకోవాలన్నమాట.
కొబ్బరిని వచ్చేసి మనం సరిపేసి నీళ్ళతో బాగా కడిగేసాం కదండి. ఒక రోజుతో ఎండిపోదండి కొబ్బరి, ఒక రెండు మూడు రోజులు కంటిన్యూగా ఎండబెట్టుకోవాలండి. మనం ఎండ బాగా వస్తుందంటేనే ఈ విధంగా నీళ్ళలో వేసి కడగాలి, లేదంటే కడగకూడదండి. ఇంకా ఎండ రాకపోతే మనం కడిగి కానీ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కొబ్బరి అంతా. కానీ ఎండ వస్తుందంటేనే మనం ఈ విధంగా కొబ్బరిని కడిగి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా బూజు పట్టిన కొబ్బరిని మాత్రమే కడుక్కోవాలండి, ఇంకా బాగుంటే కడగాల్సిన పని లేదనమాట. ఈ విధంగా బూజు పట్టి కొంచెం పురుగు పట్టిపోయిన కొబ్బరిని మాత్రమే క్లీన్గా ఈ విధంగా కడుక్కోవాలి. బాగున్న కొబ్బరి అయితే అలాగే వేసుకొచ్చేయచ్చండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న తర్వాత మనం వచ్చేసి సంచి పైన వేయాల్సిన పని లేదండి, కింద వేసినా కూడా సరిపోతుంది. ఇంకా ఇప్పుడు తేమ అనేది లేదు కదా, కొబ్బరికి తుమ్మంతా ఏం అంటుకోదనమాట. ఇప్పుడు ఈ కొబ్బరిని కిందనే ఎండబెడతానండి. మనకు వచ్చేసి కింద వేడికి పైన ఎండ బాగా తగిలేదానికి తొందరగా కొబ్బరి అనేది ఎండుతుందనమాట. అందుకనేసి నేను ఈ విధంగా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత ఈ విధంగా కింద ఎండబెట్టానండి. చూడండి, ఈ విధంగా ఎండబెట్టినామంటే తొందరగా ఎండిపోతుంది. మనం నూనె కానీ తొందరగా వేయించుకోవచ్చు అనమాట.
ఒక రెండు మూడు రోజులు ఈ విధంగా పెట్టి ఎండబెట్టుకోవాలండి. లేదంటే తడి ఉంటే కొబ్బరి అనేది నూనె ఆడించడానికి వాళ్ళు మిషన్లో వేసి ఇవ్వరండి. తడి ఉందంటే బాగా ఎండిందంటేనే కొబ్బరిని నూనె ఆడించడానికి బాగుంటుంది.
ఈ కొబ్బరి అంతా కవర్లోకేసి ఇంకా క్యారియర్ తీసుకెళ్తున్నామండి. కొబ్బరి ఆడించిన తర్వాత ఆయిల్ తీసుకురావడానికి మిల్లుకి వచ్చేసామన్నమాట. కొబ్బరి వెయిట్ వచ్చేసి మూడు కేజీలు వచ్చిందండి. చూడండి, ఈ విధంగా కొబ్బరి వేసి ఈ విధంగా కట్టితో తోస్తూ ఉంటే కొబ్బరి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఆయిల్ అనేది అటు సైడ్ వస్తుంది అనమాట. ఇంకా ఆయిల్ అంతా వచ్చిన తర్వాత మాకు ఆ బకెట్లోంచి క్యారియర్ లేకపోసింది అనమాట. చూడండి ఆయిల్ అనేది ఎలా ఉందో. ఇంకా కొబ్బరి నుంచి వచ్చిన చెక్కను కానీ అక్కడ ఇచ్చేస్తే ఒక ట్వంటీ రూపీస్ ఇస్తారండి. ఇంకా ఆవులు తింటాయి కదా అని చెప్పేసి మేము ఆ చెక్కను కానీ తీసుకొచ్చేసామన్నమాట. ఈ కొబ్బరి ఆడించడానికి నలభై రూపాయలు తీసుకుందండి. ఇంకా మాకు వచ్చేసి ఒక రెండు లీటర్లకు పైనే వచ్చిందనమాట ఆయిల్. చూడండి, ఈ ఆయిల్ని వచ్చేసి మనం ఇంటికి తీసుకొచ్చినా కానీ వెంటనే బాటిల్ ఎక్కి కన్నా పోసుకోకూడదండి. ఒక రోజంతా అలాగే పెట్టేయాలన్నమాట. అలాగే పెట్టేసామంటే చూడండి ఈ ఆయిల్లోంచి అడుగు అంతా వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు ఈ ఆయిల్ని మనం వచ్చేసి ఇంకొక గిన్నెలోకి సపరేట్గా తీసుకోవాలన్నమాట. ఈ అడుగునున్న డస్ట్ అంతా రాకుండా ఈ ఆయిల్ మాత్రమే గిన్నెలోకి వచ్చే విధంగా ఈ విధంగా పోసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ ఆయిల్ని ఒక రెండు మూడు రోజులు ఎండలో పెట్టుకోవాలండి.
హెయిర్స్ వచ్చేసి బ్లాక్గా పొడుగా పెరగడం కోసం ఈ ఆయిల్లోకి వచ్చేసి కొన్ని ఆకులు పువ్వులు తెచ్చి వేస్తామండి. అది ఏమనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈ విధంగా ఆయిల్ గిన్నెలోకి పోసిన తర్వాత ఒక రెండు మూడు రోజులు కంటిన్యూగా ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టామంటే చెమ్మ ఏదైనా ఉందంటే అదంతా బాగా ఇదయ్యి ఆయిల్ అనేది ఎక్కువ రోజులు మనం స్టాక్ పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఆయిల్ ప్రాసెస్ అంతా మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you for watching.